Hello everyone, welcome back to my new blog. So ఇవాళ వీడియో అయితే మా వారి చేతి వంట సండే స్పెషల్. చాలా రోజుల తర్వాత, ఎన్ని మ్యాక్సిమం ఒక 4-5 మంత్స్ అవుతుందో ఎక్కువ అవుతుందో, ఇంకా ఈ మధ్య అసలు మా వారి కిచెన్లకే లేదు. ఇంతకుముందన్నా సండే అంటే ఎప్పుడో ఒకసారి అన్నా స్పెషల్ చేస్తుండే, కానీ ఈ మధ్య అది కూడా లేదు.
ఇప్పటికి ఎప్పుడు చేయాలి? నువ్వెందుకు చేయాలి?
చేయాలి అప్పుడప్పుడు, ఎప్పటికెప్పుడు చేస్తున్నావు. ఈ మధ్య ఎప్పుడన్నా చేసినావా? సో ఇదిగో మటన్ కీమా అయితే వండుతుంది వల్ల. ఎందుకో మా ఆయన చేతి వంట తినాలనిపిస్తే పాపం, నేను కూడా అట్లా అని కాదు కానీ నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉండింది. క్లీనింగు, వాష్రూమ్ బాత్రూమ్ క్లీనింగు, బట్టలు ఉతుకుడు, ఇవన్నీ కొంచెం పని ఉండే వరకు ఇక మా ఆయన చేయమని చెప్పిన. సో అంతవరకు నా పని అంటే అయిపోయింది. ఇక మటన్ కీమా కూడా ఉడుకుతా ఉంది. సండే స్పెషల్ అయితే మటన్ కీమా, ఇంకా రైస్, ఇంకా చపాతీ ఏమన్నా చూద్దాం, నైట్ ఈవినింగ్ చూద్దాం. ఇప్పటికైతే ఓపిక లేదు ఇంకా ఉడకని. ఇంకా ఇది ఉడికే వరకు ఇంట్లో ఇక కూలర్ సమ్మర్ అయిపోయింది కదా, అది కూడా సర్దేస్తాం.
లైట్ కనిపిస్తుంది.
మటన్ కీమా
కారం సరిపోతుంది.
చాలు, ఎట్లా మసాలాలు ఎక్కువ వేస్తావు కదా చాలు, పిల్లలు తినలేరు ఇంత. ధీరజ్ ఆల్రెడీ చికెన్ అంటేనే ఇష్టం, మటన్ ఎక్కువగా తినడు.
ఆకలి దంచుతుందా?
lucky ఇదిగోండి వెయిటింగ్, ఆల్రెడీ తిన్నది, టిఫిన్ తిన్నది. lucky అస్సలు ఆగట్లే, ఇల్లంతా ఇదిగో పాక్కుంటూ పాక్కుంటూ అక్కడికి ఇక్కడికి మొత్తము. ఇక సమ్మర్ అయిపోయింది కదా, ఇక కూలర్ తీసేద్దాం. ఇటు నడవడానికి అటు ఇటు ఇబ్బంది అవుతుంది, కాసేపు నీళ్ళు గారని ఇది తీసేస్తే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది, నడవడానికి ఇబ్బంది అవుతుంది. అటు ఆరామ్ చైర్ అయిపోతుంది, ఇటు కూలర్ అయిపోతుంది, మిషన్.
కారం చేయాలి, కారం అదే పెట్టాలి.
lucky అస్సలు మొత్తం అటు ఇటు అటు ఇటు నడుస్తూనే ఉంది, అస్సలు ఒక దగ్గర కూర్చోవట్లేదు. ఇదంతా సర్దేస్తే కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంటుంది మనకు. ఏమైంది ఈరోజు, ఎందుకు అట్లా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టు ఇంట్లో ప్రదక్షిణలు చేస్తున్నావు? ఏం తక్కువ అయింది? అక్క కాలు మొక్కడానికి వస్తున్నావా? సరే మొక్కు, దండం పెట్టుకో. పొర్లు దండాలు పెడుతుండు ధీరజ్.
ఏ దేవుని మొక్కుతున్నావురా? అవురా, ఏ దేవుని మొక్కుతున్నావురా?
ఏ దేవుడికో కోరనాని కోరిక
కీమా రోటీ తినాలనా, కీమా రైస్ తినాలనా?
ఏం కావాలంటుండో.
ఏం కావాలనుకుంటున్నావు? అరే తీరు, చికెన్ కావాలా, కీమా కావాలా?
ఎటు ఎటు ఇదే చైర్ రౌండ్గా జరుపుకుంటూ వస్తుంది.
నీకు కాదురా, నీకు ఏడుంది. మళ్ళా ఈ దేవుడి కాడికిరా.
ఎంతరా, ఏం గోసాచి పడ్డదిరా నీకు?
సండే స్పెషల్ అయింది బేటా ఇది.
హాలిడే స్పెషల్ ఏం కావాలి చెప్పు, కోరుకో.
చికెన్ తేలేదానా?
చికెన్ కావన్నా, బిర్యానీ కావన్నా?
తేలేనా?
అక్క కాలు మొక్కితే డాడీ బిర్యానీ తెప్పిస్తాడట్రా పుట్టిగా.
అక్కయ్య కాలు మొక్కు మరి.
కావన్నా వద్దా? అక్క కాలు మొక్కితే బిర్యానీ అంట.
కదా, నీ కాలు మొక్కుమను.
తమ్ముడు మొక్కుతుండే బిర్యానీ కోసం. మొక్కురా, కావాలా కావాలైతే మొక్కాల్సిందే.
కాలు మొక్కు,
డాడీ తప్పకుండా తప్పకుండా తెప్పిస్తాం మరి మొక్కితే.
మొక్కు కదా. రాత్రి తెప్పించిన, రాత్రి తినలేదా?
రాత్రి ఎక్కడ, అది మొన్న 50K celebration అయినప్పుడు.
మరి ఇవాళ కీమా రైస్ తినాలి కదా.
నిన్న నైట్ అయితే అంటే సాటర్డే రోజు night 1 o'clock 2 o'clock so lucky ఏదో నిద్రలో ఉలికి పడ్డది. నాకు చాలా భయం వేసింది, అసలు నిద్ర పట్టలేదు నైట్ అంతా. ఏదో కొంచెం అదో రకంగా మెంటల్గా అయిపోయింది అన్నమాట. ఎట్లెట్లో చేసింది అంతా, నాకు ఒక్కసారిగా భయం వేసింది. సో నిద్రలో ఉలికి పడ్డా, ఇంకా దాని తర్వాత నిద్ర పట్టలేదు. ఇంకా అలా ఫోన్ చూశాను. ఫోన్ చూసే వరకే ఒక మెసేజ్ ఉందన్నమాట. సో చందు బ్లాగ్స్ విహాన్ వాళ్ళ డాడీ ఉన్నారు కదా, ఆ అన్నయ్య అయితే మెసేజ్ చేసింది అన్నమాట. ఏది lucky పాపకి ఆ రోజు హెయిర్ కట్ చేస్తుంది ఈ వీడియోని చూసారా? ఆ వీడియో కూడా పిన్ చేశాను నేనేమన్నా అబద్ధం ఆడితే పిన్ చేశాను చూడండి. లక్కీది హెయిర్ కట్ చేసిన వీడియో నేను చేయట్లేదు అని చెప్పేసి ఒక వీడియో చేశాను చూసారా? ఆ వీడియో కామెంట్ పెట్టారన్నమాట. ఇంకా అంత పెద్ద youtuber మా వీడియో చూసారని నిజంగా అనుకోలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చందు గారికి thank you so much. So మన వీడియోస్ చూస్తున్నందుకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మంచి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారన్నమాట. సో ఒక అంటే బూస్టప్ చేయడానికి ఇవన్నీ కామెంట్స్ పట్టించుకోవద్దు, ఇవన్నీ కామన్ అని చెప్పేసి. బట్ చాలా హ్యాపీగా అనిపించింది ఆ కామెంట్ చూసిన తర్వాత. సో ఒకసారి పిన్ చేసిన చూడండి సో మీరు కూడా. బట్ అంత పెద్ద యూట్యూబర్స్ మన ఛానల్ చూస్తున్నంటే నిజంగా నాకు కూడా హ్యాపీ అనిపించింది. మళ్ళీ అందులోనూ విహాన్ కూడా స్పెషల్ కిడ్ కదా, so autism special kid. But చాలా నాకు విహాన్ చూసి ప్రతి వీడియో చూస్తాను నేను, వాళ్ళది ప్రతి వీడియో చూస్తాను. చాలా కామెంట్స్ పెట్టాను, అంటే మామూలుగా క్యాజువల్గానే కామెంట్స్ పెట్టాను. బట్ నేను కూడా డైలీ ఫాలో అవుతాను వాళ్ళ ఛానల్ని. మా ఇంట్లో ఎన్ని మొబైల్స్ ఉన్నాయో అన్ని మొబైల్స్లో వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనమాట. బట్ ఎనీవేస్ ఆ కాంప్లిమెంట్ ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
మొత్తానికైతే ఇక్కడ నుంచి కూలర్ తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత బాగుందో స్పేస్, అటు ఇటు నడవడానికి.
కీమా రెడీ అయిపోయింది. మా వారు చేసిన mutton keema with rice. Night రోటీసో చపాతీసో ఏదన్నా నైట్ ప్లాన్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే ఇగో పనే ఉంది కదా మార్నింగ్ హడావిడి అని ఏం చేయలేదు. ఎట్లుంది నీ మటన్ కీమా?
బాగుంది. సాల్ట్ చూడు నువ్వే.
సాల్టా? చూద్దాం. ఇంకో lucky తినిపించడానికి పెట్టినా, ఇంకా lucky వెయిటింగ్, ఎప్పుడెప్పుడు పెడతారా అని చెప్పేసి lucky వెయిటింగ్. ఏ lucky, అదే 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 ప్లేట్ లాగుతుంది.
నేను వండిన కీమా ఎట్లుంటుంది అనుకున్నావు? నీకు చెప్తే ఉండదు, తింటే తెలుస్తుంది.
ఎట్లుంటుంది నువ్వు? నేను దీన్ని చెప్తా సరేనా? ఒరే lucky, lucky వెయిటింగ్, ఫుడ్ ఎప్పుడెప్పుడు పెడతారా అని.
వావ్, ఎంత సూపర్.
సూపరా? మటన్ కీమా ఆబ్వియస్లీ బాగుంటుంది. సో మటన్ కర్రీ కంటే మటన్ కీమా బాగుంటుంది, త్వరగా డైజెషన్ అవుతుంది. lucky కోసం కూడా కొంచెం మటన్ కీమా అయితే పెట్టుకొచ్చిన.
lucky ఆ కూలర్ పెట్టే దగ్గర నుంచి అసలు ఆగట్లేదు. వేడిగా ఉంది కదా, ఆ లోపు ఎందుకు టైం వేస్ట్ చేయడం, కూలర్ పైన అయితే బ్యాక్ సైడ్ బాల్కనీలో పెట్టేసినాం. ఇక పెద్ద పని అయిపోయింది అదైతే. అడ్డంగా అయితే అటు ఇటు నడవడానికి పెద్ద ఇదైతుండే, బట్ ఇప్పుడు కొంచెం క్లియర్ అయింది, డిస్టర్బెన్స్ ఉండదు. ఇక వేడిగా ఉంది, మీ చూడు వేడిగా ఉంది, వేడిగా ఉంది. ఇది చూడు, ఇది చూడు. ఇంతకుముందు అంటే ఇట్లా సెన్స్ తెలుస్తుండే, ఇట్లా చేయబడుతుండే, వేడిగా ఉంది కాలుతా అంటే ఇట్లా పెట్టి చూస్తుండే. ఇప్పుడు అవన్నీ ఏం లేవు, అన్నీ మర్చిపోయింది. టేస్టీయా ఎట్లుంది డాడీ వండింది? మనం రోజు చేసిన దానికంటే వాళ్ళు ఎప్పుడో ఒక రోజు చేస్తారు చూసిన అదే బాగా టేస్ట్ వస్తుంది. డైలీ మనం చేసే వంటలు మనం తింటుంటా ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా. వాళ్ళు ఎట్లా వండినా కానీ టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కానీ మనకు కానీ టేస్టీగానే అనిపిస్తుంది అది అంతే. ఇంకా ధీరజ్ అయితే తినట్లేదు. ధీరజ్ ఇందాక కొంచెం లేట్గా టిఫిన్ చేసింది కాబట్టి బయట ఆడుకుంటుంది ధీరజ్. lucky కి తినిపిస్తూ నేను కూడా తినేస్తున్నాను. నాకు ఇట్లా అలవాటు, lucky కి తినిపిస్తూ నాకు తినడం అలవాటు అన్నమాట.
ఎట్లుంది, బాగుందా?
బాగుంది టేస్ట్.
లూసి ఓరియోది ఎట్లయిందో వాళ్ళ మటన్కి మా
అది కూడా తిని టేస్ట్ చేసి చేద్దామా?
ఏముంది, మంచిదే. బోటి పెట్టి తీసుకొచ్చి అండి పెడుతున్నా దాన్ని. ఇగో ఇట్లా ఏమనుకున్నావు?
బాగుంది టేస్ట్ అయితే, కొంచెం స్పైసీగా బాగుంది. లాస్ట్ వీడియోలో అడిగారు కదా అక్క, lucky కి స్పైసీ ఫుడ్ తినడం ఎట్లా అలవాటు చేసిరు అక్క అంటే, lucky కి నేను స్టార్టింగ్ నుంచి ఇక అలవాటు చేసిన.
ఓకేనా? అందరూ స్పైసీ తినేటోళ్ళమే కదా ఇంట్లో.
మ్యాక్సిమం మా ఇంట్లో అందరూ అంటే పప్పు అవన్నీ ఫస్ట్ అలవాటు చేసిన. అయినా కానీ lucky ఎప్పుడు కానీ స్పైసీ తినాలని ఎప్పుడు ఫుడ్ ఏం అవాయిడ్ చేయలేదు అనమాట. బట్ స్పైసీ ఫుడ్ అయితే తింటుంది, బాగానే తింటుంది. నేను ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి అలవాటు చేసింది, దాంట్లో నాకు ఏం ఇబ్బంది లేదు. నాకు ఫుడ్ విషయంలో అసలు ఏ ఇబ్బంది లేదు. ఏడుస్తుంది అక్క ఏదన్నా కావాలంటే అడుగుతుందా అంటే ఏది అడగదు. కొంచెం ఫుడ్ నాకు తెలిసిపోతా అన్నట్టు, ఇంకా ఫుడ్ తింటా ఆకలి అవుతుందా అని చెప్పేసి కొంచెం గిన్నెలు అవన్నీ లాగుతుంది చూసారా, అలా అన్నప్పుడు తెలిసిపోతుంది నాకు, ఓ ఆకలి అవుతుంది lucky అని చెప్పేసి. సో అంతే, ఇంకా అంతకు మించిన సెన్స్ చూస్తున్నారు కదా, అబ్జర్వేషన్ చేయండి. ఏది అడగదు, నీళ్ళు అడగదు, అన్నం అడగదు, ఏది అడగదు అసలు. ఇంకా టైం టు టైం అన్నీ నేనే చేసి పెట్టాలి అంతే, అలా అలవాటు అయిపోయింది మొత్తానికి.
అండ్ ఇంకా లేడీస్కి అయితే స్పెషల్గా సండే రోజే వర్క్ ఎక్కువ ఉంటుంది నిజంగా. ఇంట్లో ఎవరు లేనప్పుడు అటో ఇటో కొంచెం పని తగ్గుతుంది కావచ్చు, కానీ ఇంకా సండే అయితే డే అంతా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి అది ఇది వండి పెట్టడం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేసి పెట్టడం, ఇలాంటి పనులన్నీ ఎక్కువ ఉంటుంటాయి కదా. నా ఒక్కదానికే కాదు, అందరు లేడీస్కి ఇదే ప్రాబ్లం అన్న. బట్ ఏదైనా కానీ కొంచెం కష్టపడగానే ఇష్టంతోనే చేస్తాము. మన వాళ్ళకి మనం చేయకపోతే ఎవరు చేస్తాం చెప్పండి. అది ఇంకా చెప్పే టైంలో చెప్తూ ఉంటాము, మళ్ళీ చేసే పనిలో ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట.
అండ్ ఇవాళ వీడియో అయితే ఇంకా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వీడియో అండి ఇదైతే, ఇంకా సండే రోజే. సో మొత్తానికైతే తిన్న తర్వాత నేను ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. సో 2 రోజుల నుంచి బట్టలు అక్కడే పడున్నాయి, చెప్తున్నాను కదా. ఇంకా సర్లే ఇంకా ఆగమేముంది చూద్దాంలే కొంచెం టైం దొరికినప్పుడు అని చెప్పేసి, ఇంకా తిన్న వెంటనే కొంచెం రిలాక్స్ అవ్వకూడదు అని చెప్పేసి ఇంకా ఈ బట్టలన్నీ ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. కొన్ని అయితే మా బట్టలు అంటే మా వారి బట్టలన్నీ ఐరన్కి వెళ్ళిపోతాయి. ఇంకా ఇంట్లో నాకు కుదరదు కదండి ఇవన్నీ పనులు పెట్టుకోవాలంటే, అసలు ఎక్కడ టైం సరిపోతుంది చెప్పండి. అందుకనే మా వారు ఐరన్ బట్టలు అండ్ వైట్ షర్ట్స్ అయితే అన్ని బయటకే డ్రై క్లీనింగ్కి ఇచ్చేస్తామన్నమాట. అందుకనే ఇంకా కలర్ బట్టలు అలాంటివి కొన్ని అయితే ఇంకా ఇంట్లోనే ఉతుక్కుంటాం. బట్ అంటే కలర్ డ్రెస్సులు ప్యాంట్లు వైట్ అయితే మాత్రం బయట డ్రై క్లీనింగ్కి ఇస్తాం. కలర్ అయితే ఇంట్లో ఉతికేసుకొని బయట అయితే ఐరన్కి ఇస్తాం అన్నమాట. ఇంకా మా బట్టలు అంటే పెద్దగా ఐరన్కి ఏమి ఇయ్యం, నా పిల్లలు కానీ నాయి కానీ పిల్లలవి కానీ పెద్దగా అయితే ఐరన్కి ఏమి ఇయ్యం, చాలా తక్కువ. ఏదైనా స్పెషల్ డ్రెస్సులు కొన్ని ఉంటే కానీ ఇంకా మ్యాక్సిమం అయితే ఐరన్ ఎక్కువ అయితే ఏమి ఇవ్వను. అండ్ ఇకపోతే బట్టలు అన్నీ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎవరి ర్యాక్స్లో వాళ్ళ బట్టలు అలా సర్ది పెట్టేస్తే ఇంకా వాళ్ళకి కావాల్సినప్పుడు వెతకాల్సిన అవసరం లేదన్నమాట, ఈజీగా దొరుకుతాయి బట్టలన్నీ. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మా వారి ర్యాకు, నాది అండ్ లక్కీది ఈ బెడ్రూమ్లో ఉంటాయి. ధీరజీ అయితే ఇంకా ఇంకో బెడ్రూమ్లో ధీరజీ ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు అక్క హోమ్ టూర్ చేయొచ్చు కదా అని చెప్పేసి, చేస్తామంటే కానీ కొంచెం కుదరట్లేదండి. అయినా మాది రెంట్ హౌసే, ఓన్ హౌస్ కాదు. చూపిస్తాను ఓన్ హౌస్ పని కూడా ఎంతవరకు వచ్చింది, అసలు పని అవుతుందా లేదా అని చెప్పేసి ఇంకా ముందు ముందు చూద్దాం. టైం దొరికినప్పుడైతే మీ అందరితో తప్పకుండా వీడియో అయితే షేర్ చేస్తాను. అండ్ ఇంకా బట్టలన్నీ సర్దేసిన తర్వాత మొన్న బాసరకు వెళ్ళినప్పుడు సో lucky ఒక డ్రెస్ ఫ్రాక్ చినిగిపోయింది. అది ఎక్కడొచ్చి ఎక్కడ ఇరుక్కుపోయి చినిగిందో అర్థం కాలేదు. ఇంతవరకు నాలో ఈ టాలెంట్ ఎవ్వరు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూపిస్తున్నాను యూట్యూబ్లో, నాలో కూడా ఈ టాలెంట్ ఉందని చెప్పేసి. సో చెప్తున్నాను కదా, నా గొప్పతనం నేను చెప్పుకోవడం కాకపోతే నాకు రాని పని అది అంటూ మ్యాక్సిమం 90% ఏది లేదు, అన్నీ నేర్చుకున్నాను. అన్నీ ఆల్రౌండర్గా ఉండాలి, ఏ టైంలో ఏది ఉపయోగపడుతుందో చెప్పలేదు కదా. అండ్ ఇంకా అని చెప్పేసి నేను ప్రతి పని నేర్చుకున్నాను అన్నమాట. అన్నీ ఈ మిషన్ వర్క్ అంతా కూడా నేను అంతా యూట్యూబ్లోనే సెట్ చేశానండి. ఒక 1 year 2 years back తీసుకున్నాను నేను ఇది. ఈ సమ్మర్ అంటే 3 years back అనుకుంటా మేబీ, అప్పుడు తీసుకున్నాను. కానీ ఏదైనా ఇంట్లో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ప్రతిదీ పట్టుకొని ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర ఉరుకు పరిగెత్తలేం కదండి. అండ్ చిన్న చిన్న స్టిచ్చింగ్స్ అలాంటివి అయితే ఇంకా నేనే ఇంట్లోనే వేసుకుంటాను. చెప్పాను కదా lucky తల్లి ఫ్రాక్ మొన్న చినిగిపోయింది, అది ఎక్కడ మిస్టేక్లు ఎక్కడ చినిగిపోయిందో కూడా తెలియదు. మేము తర్వాత అబ్జర్వ్ చేస్తే కొంచెం బాగానే చినిగిందన్నమాట. కొంతమంది అనుకోవచ్చు ఎందుకక్క రాదు నీకు ఊరికైనా మిషన్ మీద ఎందుకు కూర్చుని, అందుకే మీకు క్లారిటీగా చూపిద్దామని చెప్పేసి అదిగోండి డ్రెస్ అయితే కొంచెం చినిగిందన్నమాట. ఇంకా ఇవన్నీ దారము అన్నీ ఇవంతా ఇంకా మిషన్ వర్క్ అంతా నేర్చుకున్నాను. చెప్తున్నాను కదా నేను ఎక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయలేదు, యూట్యూబ్లోనే ఇదంతా నేర్చుకున్నాను.
సో, ఈ రకంగా యూజ్ చేసుకుంటానన్నమాట అప్పుడప్పుడు. 1, 2 బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసినా కానీ అంత పర్ఫెక్ట్‌గా రాలేదు. అది కూడా యూట్యూబ్‌లో చూసుకుంటానే ప్రాక్టీస్ చేసిన. బట్ పర్వాలేదు. ఫస్ట్ టైమ్ అయినా కూడా బాగా స్టిచ్చింగ్ చేసిన. వీలైనప్పుడైతే తప్పకుండా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా నా బ్లౌజులైతే నేను కుట్టుకోలేను కానీ <laughs> ఇంకా మామూలుగా ప్రాక్టీస్ చేయడానికైతే ఓకే. ఇలా చిన్న చిన్న స్టిచ్చింగ్స్‌కి దానికి దీనికైతే కొంచెం మనకి ఇంట్లో ఒక మిషన్ ఉంటే ఎంతకన్నా యూజ్ అవుతది కదా! ప్రతి ఒక్కరి ఇంట్లో మాక్సిమం కుట్టు మిషన్స్ ఉంటాయి. సో, అలాగా చిన్నగా అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. బట్ వన్స్ అగైన్ అండి, చాలామందికి వీడియోలో చెప్పాను. lucky బర్త్‌డే ఇప్పుడు కాదండి, కేక్ కట్ చేస్తే చాలు <laughs> అందరు lucky పాప బర్త్‌డే అని అనుకుంటున్నారు. సో, ఏ కేక్ చేసినా కానీ ఇప్పటికి ఒక 10 టు మాక్సిమం ఒక 5, 10 టైమ్స్ కావచ్చు. అందరూ కేక్ అంటే పాప ముంగర కూర్చొని పెడితే అందరూ హ్యాపీ బర్త్‌డే, హ్యాపీ బర్త్‌డే అని విష్ చేస్తూనే ఉన్నారు. పాప బర్త్‌డే వచ్చేసి ఫిబ్రవరి 20 అండి. ఇప్పుడు కాదు. Lucky birthday ఫిబ్రవరి 20. ఎనీవేస్ ఇంక అందరికీ బర్త్‌డే కాదని చెప్పలే అని చెప్పేసి అందరికీ thank you అని చెప్పేసి ఇంకా రిప్లై ఇస్తున్నాను అంతే. వన్స్ అగైన్ అండి, రిప్లై ఇచ్చి కామెంట్ పెడితే సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much. చూసారా, lucky పాప ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ వేసాను. వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.